ఒకసారి పవన్ కళ్యాణ్ సార్ మాటలు వినండి, మళ్ళీ మనం మాట్లాడుకుందాం.
భవిష్యత్తులో మేము వస్తాం, వచ్చి మేము ఏం చేస్తామంటే వచ్చినప్పుడే మీరు ఏం పీకలేదు, మరి ఏం మాట్లాడతారు? వచ్చినప్పుడే మీరు ఏం పీకలా అంటే.
సార్ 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 ఆగండి సార్. మరి మీరు అధికారంలోకి వచ్చి మీరేం చేశారు సార్? అధికారంలోకి రాకముందు ఇచ్చిన మాటలు అధికారంలోకి వచ్చిన తర్వాత మర్చిపోయారు కదా సార్. సుగాలి ప్రీతి కేసు ఏం చేశారు సార్? దాంట్లో ముప్పై వేల మంది అమ్మాయిలు కనిపించడం లేదని ఆ రోజు మాట్లాడారు కదా. మళ్ళీ మీరు ఎంతమందిని వెనక్కి తీసుకొచ్చారు సార్? నిరుద్యోగ యువతలకి ఉపాధి కల్పిస్తానన్నారు, ఎంతమందికి కల్పించారు సార్? వాలంటీర్లకు పదివేలు జీతం ఇస్తానని చెప్పారు, మళ్ళీ వాలంటీర్ వ్యవస్థ ఎక్కడ సార్? ఆ రోజు మీరు అధికారంలోకి రాకముందుగా స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ గురించి జగన్మోహన్ రెడ్డి గారిని మీరు ఏం మాట్లాడారు సార్? మీ దగ్గర అంతమంది ఎమ్మెల్యేలు ఉన్నారు, ఎంపీలు ఉన్నారు, మీరు ఎందుకు మాట్లాడడం లేదు అని ఆ రోజు ప్రశ్నించారు కదా సార్. మళ్ళీ ఈ రోజు ఎందుకు సార్ మెడికల్ కాలేజీల విషయంలో ప్రైవేటీకరణ మీరు ఎదుర్కోవడం లేదు? మరి మీరు ఎలా మాట్లాడుతారు సార్ ఈరోజు? కాబట్టి దయచేసి మీరు ఇచ్చిన హామీలు, చెప్పిన మాటలన్నీ నెరవేర్చేసి తర్వాత మాట్లాడండి సార్. దానికి ముందే మాట్లాడితే ఆ మాటలకు విలువ ఉండదు సార్.